నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఇరాన్ ఇజ్రాయిల్ వివాదం నేపథ్యంలో కువైట్లో ఆహారం మరియు వాటర్ బాటిల్స్ కొరత ఉందని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి కొరత ఉందని చెప్పేసి దాని రేట్లు కూడా పెంచుతూ ఉన్నారు. దీనిపైన వాణిజ్య పరిశ్రమల శాఖ సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో ఆహారం మరియు నీళ్ల బాటిళ్ల ధరలు పెంచితే కఠిన చర్యలు తీసుకుంటామని కువైట్ వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి ఖలీఫా ఆల్ అజీల్ గారు హెచ్చరించారు. మార్కెట్లోని ప్రస్తుత పరిస్థితిని మేము క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నాము. ప్రజల అవసరాలను తీర్చడానికి ప్రయత్నాలను సమన్వయం చేయడం లక్ష్యంగా ఆహారం మరియు అలాగే వాటర్ బాటిళ్ల ఫ్యాక్టరీల ప్రతినిధులతో జరిగిన సమావేశంలో ఆయన ఈ హెచ్చరిక జారీ చేశారు. వాటర్ బాటిల్ ఫ్యాక్టరీలు ఎదుర్కొంటూ ఉన్న అడ్డంకులను తొలగించడానికి ప్రభుత్వ సంస్థలతో ఉత్పత్తి మరియు సమన్వయాన్ని నిర్ధారించడానికి తమ వైపు నుంచి అన్ని రకాల సహాయం అందిస్తామని చెప్పి మంత్రి గారు హామీ ఇచ్చారు. నీరు మరియు ప్రాథమిక పదార్థాల లభ్యత, ధరల స్థిరత్వాన్ని నిర్ధారించడానికి మంత్రిత్వ శాఖ నిరంతరం మార్కెట్ను పర్యవేక్షిస్తుందని చెప్పేసి, చట్ట ఉల్లంఘనలను సహించబోమని చెప్పేసి ఆయన హెచ్చరించారు. వాటర్ బాటిల్ ఫ్యాక్టరీల ప్రతినిధుల సమావేశానికి ప్లాంట్ల ఉత్పత్తికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మరియు ప్రస్తుతం స్థిరమైన ధర పూర్తి సామర్థ్యంతో పనిచేయాలని చెప్పి ఆయన తెలిపారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ప్రజలను దోపిడీ చేసే విధానాన్ని ఆపాలని చెప్పేసి ఎవరైనా సరే కానీ కువైట్ చట్టాలకు అనుగుణంగా కువైట్లో అయితే వ్యాపారం చేయాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.